ఇది కేవలం ఒక కర్రతో చేసినటువంటి ఒక సాధారణమైన కళాకృత్యం కాదు, ఇది ఒక అద్భుతమైన కళాఖండం. ఎక్కడ ప్రపంచంలో మరెక్కడ లేనటువంటి ఒక గొప్ప కళాఖండం ఇది. పొనికి కర్రతో చేయబడుతున్నటువంటి కళాఖండం ఇది. ప్రపంచ దేశాలకు ఇక్కడ నుంచి మనకి ఎక్స్పోర్ట్ అవుతుంది. హలో ఫ్రెండ్స్, నేను మీ గోపి. మనం ఇప్పుడు చూస్తుంది నిర్మల్ కొయ్యబొమ్మలు. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ కొయ్యబొమ్మలు. ఫ్రెండ్స్, మీరు హైదరాబాద్ నుంచి నిర్మల్ వెళ్ళాలనుకుంటే మీకైతే చాలా బస్సులు ఉంటాయి. ఆర్టీసీ బస్సులు చాలా ఉంటాయి, ప్రైవేట్ బస్సులు కూడా ఉంటాయి. మీరు హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. టూ ఫిఫ్టీ కిలోమీటర్ వరకు జర్నీ చేయాల్సి ఉంటుంది. పదిహేడవ శతాబ్దంలో రాజస్థాన్ నుంచి వచ్చిన నక్కాషి కళాకారులు నిమ్మనాయుడు ప్రోత్సాహంతో ఈ కళను ప్రారంభించారు. అప్పటి నుంచి నేటి వరకు చెక్క, సహజ రంగులు, కళాకారుల క్రియేటివిటీ కలిస్తే ఒక స్మాల్ టాయ్ కూడా ఒక బిగ్ స్టోరీ చెబుతుంది ఇక్కడ. తెలంగాణ గుండె ప్రాంతమైన నిర్మల్ తన కొయ్య బొమ్మలు మాత్రమే కాదు, తన చిత్రకళతో కూడా పేరు తెచ్చుకుంది. ఇవే ప్రసిద్ధి చెందిన Nirmal paintings. Golden yellow background మీద ప్రకాశించే ప్రకృతి దృశ్యాలు, పక్షులు, జంతువులు, అలాగే రామాయణం, మహాభారతం కథలు జీవం పొందేలా వీటిని చిత్రిస్తారు. ఈ కళకు మూలం పదిహేడవ శతాబ్దం. ఆ సమయంలో నిజాం మరియు మరాఠా రాజులు ఈ పెయింటింగ్స్కి రాజప్రసాదాల్లో ప్రత్యేక స్థానం ఇచ్చారు. ఇవి తయారు చేయడానికి ప్రత్యేకమైన న్యాచురల్ కలర్స్ మరియు ఫైన్ బ్రషెస్ వాడతారు. కేవలం డెకరేషన్ మాత్రమే కాదు, ఇవి సాంస్కృతిక, ఆధ్యాత్మిక సాంప్రదాయం కలిగిన అద్భుతాలు. ఈ రోజు కూడా నిర్మల్ ఆర్టిస్టుల చేతుల్లోంచి పుట్టే ప్రతి పెయింటింగ్ మన తెలుగు వారసత్వానికి గర్వకారణం. ఇవి కేవలం బొమ్మలు కావు, ఇవి కళాకారుల హృదయ స్పందన. చెక్కలో చెక్కబడింది వారి ఊపిరి, రంగుల్లో మెరిసింది వారి జీవితం. ప్రతి రేఖ వెనుక ఓ శ్రమ, ప్రతి రంగు వెనుక ఓ కళ. మనసు పెట్టి చేసినప్పుడు చెక్క కూడా ప్రాణం పోసుకుంటుంది. Art is not a just creation, it is a emotion that's live forever.
ఈ బొమ్మలు కేవలం అలంకారం కాదు, మన వారసత్వం. When tradition meets passion, it becomes timeless art. చెక్కను ప్రాణంగా మార్చే ఈ మాయాజాలం నిర్మల్ కళాకారులదే. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది నిమ్మల నాయుడు ఫోర్ట్ అంటారు నిర్మల్లో. ఇది చాలా ఫేమస్ ఫోర్ట్ అనమాట. మనం ఇప్పుడు దీనికి పైకి వెళ్తున్నాం. దీన్ని పింజరగుట్ట కూడా అంటారు ఇక్కడ. శిథిలమైన గోడలు, కానీ ఆ రోజు కట్టడాలు డంగు సున్నంతో కట్టారేమో. ఇప్పటికీ ఈ చెక్కు చెదరకుండా కొన్ని డిజైన్స్ అలా కనిపిస్తూనే ఉన్నాయి. రాతితో మెట్లు, ఇటుకను కూడా వాడారు అప్పుడు. కానీ ఇటుక కొంచెం లైట్ వెయిట్గా స్ట్రాంగ్గా ఉంది. ఇప్పుడు ఇటుక చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ పైన అత్తాకోడళ్ళ బావి అని ఒకటి ఉండేదంట. అయితే ఇప్పుడు పూర్తి చేశారంట. ఎందుకంటే పిల్లలు వాళ్ళు ఎక్కడం వల్ల ఎక్కడైనా పడిపోతారన్న భయంతో మూసేయడం జరిగిందని స్థానికులు చెప్పారు. వర్షాకాలం కావడంతో ఇక్కడి పరిసర ప్రాంతాలన్నీ పూర్తిగా దట్టంగా పచ్చదనంతో. చౌరస్తా నుండి బస్టాండ్ వెళ్ళే దారిలో ఆల్మోస్ట్ సిటీ మధ్యలో ఉన్న దీన్ని చైన్ గేట్ అంటారు. ఇది రెండు వైపులా ఉండేది. కొంతకాలం నుండి ఒక వైపు మాత్రం ఉంది. రోడ్డు వెడల్పు కావడం వల్ల ఇది చాలా బాగుంటుంది. చాలా పురాతనమైంది ఇది. నిర్మల్లో ఉన్న పురాతనమైన ఆధ్యాత్మిక మందిరం శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, దేవరకోట. నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన ఈ టెంపుల్ ఎంతో పురాతనమైనది. దక్షిణ భారతదేశం యొక్క ఆ కళా సంస్కృతితో కూడిన నిర్మాణం. పండగల సమయంలో భక్తులతో రద్దీగా నిండి ఉంటుంది ఈ మందిరము.